శ్రీశైలం బోర్డు చైర్మన్గా నియమితులైన పోటుకుంట రమేష్ నాయుడికి Banaganapalle BJP నాయకులు ఘనంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రామేశ్వర స్వామి దేవస్థానం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీజేపీ నాయకులు శరత్ చంద్రకుమార్, హరికృష్ణ గౌడ్, యాదగిరి తదితరులు మాట్లాడుతూ రమేష్ నాయుడు భవిష్యత్తులో శ్రీశైలం మల్లన్న దేవస్థానం అభివృద్ధికి కృషి చేస్తారని ఆకాంక్షించారు.
వారి గోత్ర నామదోస్త రాజేష్ నామదోస్త
రాజేష్ సిద్ధమోని సిద్ధమోని
సిద్ధమోడి వారి గోత్ర నామదోస్త యాదయ్య నామదోస్త భాగ్యలక్ష్మి నామదోస్త రేవంత్ కుమార్ నామదోస్త నందీశ్వర్ నామదోస్త
యాదయ్య భాగ్యలక్ష్మి రేవంత్ కుమార్ నందీశ్వర్
కాలువ కాలువ కాలువ
కాలువవారి గోత్ర నామదోస్త మల్లికార్జున నామదోస్త పద్మావతి నామదోస్త
మల్లికార్జున పద్మావతి ధరణి గోత్రం ధరణి
ధరణి వారి గోత్ర నామదోస్త
రామసుబ్బయ్య రామసుబ్బయ్య
రామ సుబ్బయ్య నామదోస్త
ఉమ్మరాజు గోత్రం ఉమ్మరాజు
ఉమ్మరాజు వారి గోత్ర నామదోస్త
ఈ హరికృష్ణ గౌడు ఈ హరికృష్ణ గౌడు
ఈ హరికృష్ణ గౌడ్ నామదోస్త భారతి నామదోస్త
భారతి
ధరణి గోత్రం
ధరణి వారి గోత్ర నామదోస్త శివప్రసాద్ నామదోస్త అశ్విని నామదోస్త
శివప్రసాద్ అశ్విని తన్మయరాజ్ తన్మయరాజ్
తన్మయ రాజు నామదోస్త సర్వ కుటుంబానం శ్రీ రామేశ్వర స్వామి సన్నిధి యందు అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఇంకా దేవుడి మీద పోయేది.
ఓం నమః శివాయ, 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 ఓం శివాయ, ఓం నమః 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 శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఓం త్రయంబకం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్.
ఓం నమ పార్వతీ హర హర మహాదేవ శంభో.
ఈరోజు సిద్ధరామేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగినది. ముఖ్య ఉద్దేశం ఏమంటే నంద్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పోతుగుంట రమేష్ నాయుడు గారికి ఈ కూటమి ప్రభుత్వంలో శ్రీశైల దేవస్థానానికి చైర్మన్గా నియమించడం ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా ఎంతో హర్షించదగ్గ విషయం. ఆయనకు ఈ విధమైనటువంటి పోస్టు లభించడం మాకెంతో గర్వకారణం. ఆయన చిన్నప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ అలాగే ఆర్ఎస్ఎస్ వంటి హిందూ విశ్వ విశ్వ హిందూ పరిషత్ సంస్థల వంటి ఆధ్యాత్మిక ధార్మిక సంస్థల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ భారతీయ జనతా పార్టీకి అలాగే హిందూ ధార్మిక సంస్థలకు ఎనలేని కృషి చేసినటువంటి శ్రీ పోతుగుంట రమేష్ గారికి శ్రీశైల దేవస్థానం చైర్మన్ పదవి ఇవ్వడం ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయించడము మా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఆనంద ఆనందించదగ్గ విషయం. కనుక ఈరోజు శివాలయం నందు మరి Banaganapalle పట్టణంలోని సిద్ధరామేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగినది. అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం నమః శివాయ. Banaganapalle మండల ఈరోజు మా బీజేపీ నాయకుడు, ప్రియ ప్రియతమ నాయకుడు Potukunta Ramesh Naidu గారికి శ్రీశైలం చైర్మన్ పదవి ఇవ్వడం చాలా సంతోషకరమైనది. కూటమి ప్రభుత్వంలో ఒక సామాన్య మామూలు కూడా బీజేపీలో ఉన్న వ్యక్తికి ఇవ్వడం మరి సంతోషం. బీజేపీ నాయకులందరూ, కార్యకర్తలు సంతోషపడుతున్నారు. ఒక సామాన్య వ్యక్తి కూడా ఇంత మంచి పదవులు లభిస్తున్నాయంటే ఆ కూటమి ప్రభుత్వంలో చాలా సంతోషం. భారతీయ జనతా పార్టీ కోరుతున్నాము.
ఓం నమః శివాయ. ఈరోజు విశేషం ఏంటంటే, ఒక నిజాయితీ గల, నిబద్ధత గల, నిరంతర బాటసారి అయినటువంటి శ్రీ పోతుకుంట రమేష్ అన్న గారికి ఆయన ఆయన సేవలను గుర్తించి ఈరోజు శ్రీశైలం చైర్మన్గా బాధ్యతలు ఇవ్వడం అనేది చాలా శుభదినం. ఈరోజు ప్రత్యేకంగా Banaganapalle మండలంలోని సిద్ధరామేశ్వర స్వామి టెంపుల్లో ఆయన పేరు మీద అర్చనలు చేయించడం జరిగింది. మాకు మా భారతీయ జనతా పార్టీగా మాకు చాలా సంతోషంగా ఉంది. నిజాయితీగా పనిచేస్తే ఎంతటి వ్యక్తికైనా అసాధారణమైన పదవులు అంతాయనేది మరోసారి నిరూపించారు. ఒక ఛాయ్ వల్ల దేశ ప్రధానిగా ఎలా ఎదిగాడో, ఒక సామాన్య కార్యకర్త ఈరోజు శ్రీశైలం ట్రస్ట్ చైర్మన్ కావడం చాలా సంతోషకరం. ఇందుకు సహకరించినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను.